హాయ్ ఎవ్రీబడి, నమస్తే. ఈరోజు మనం ఏం చేద్దామంటే వంటగదిలోకి వచ్చాము. వంటగదికి వచ్చి ఈ రోజున ఒక డిష్ అనేది కొత్తగా ప్రయత్నం చేస్తున్నాము. రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కబాబు. మరొకసారి ఏంటంటే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కబాబుని ఎలా చేస్తే ఎలా ఉండిద్ది, ఎలా చేస్తారు, దీని ప్రాసెస్ ఏంది, అసలు దీనికి వాడుతుంది అనేది మనం చేస్తున్నాము. ఎందుకంటే హోటల్లో ఇవాళ ఎటు చూసినా కానీ హెల్త్ పర్పస్గా బాగోట్లేదు. అందుకనే మనం ఈ చికెన్ కబాబ్ అనేది ట్రై చేస్తున్నాము. మనం కేజీన్నర చికెన్ తీసుకున్నాము ఫస్ట్. ఈ కేజీన్నర చికెన్కి ఏమేమి వాడతారో, దీంట్లో ఏమేమి కావాల్సిన పదార్థాలు ఏంటి, అసలు ఎట్లా వాడతారో అనేది మన వీడియోలో చూపిస్తున్నాము. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ పాయింట్. ఇలాంటి వీడియోలు కూడా నాకు ఎంతో ఉత్సాహాన్నిస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎన్నో మరిన్ని వీడియోలు కూడా నేను ముందుకెళ్తాను. సో మన వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఐటమ్స్ మొత్తం ఇక చూశారు కదా, ఈ సాల్ట్ ఒకటి, కారం ఒకటి, కారం కారం ఒకటి అంటే తగినంత కారం అనమాట. ఏదన్నా కానీ గరం మసాలా, ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ ఒకటి, ఈ కార్న్ఫ్లా అది ఎగ్ వైట్ ఎగ్స్ అనమాట. రెండు వైట్ ఎగ్స్ తీసుకుని ఓన్లీ వైట్ ఎగ్స్లో వైట్ సోన్ అనమాట. రెండు ఎగ్స్ తీసుకుని దాంట్లో వైట్ సోన్, ఇదే మైదా పిండి, రెండు నిమ్మకాయలు, ఒక నిమ్మకాయ అడ్డంగా కట్ చేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్టు, కార్న్ఫ్లవరు, గరం మసాలా, ఈ ఐటమ్స్ అన్నీ పెట్టుకుని ఈ చికెన్లోకి మనం కలుపుకొని వన్ బై వన్ యాడ్ చేసి వేసుకోవాలి. ఈ కావాల్సిన పదార్థాలన్నీ చూశారు కదా, పెరుగు, ఇవి వైట్ రెండు ఎగ్స్లు, ఇవన్నీ కారం ఇవన్నీ మనం పెట్టుకున్నాం కదా. ఇలా ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి చెబుతున్నాను, ఈ కారం, ఎగ్ మసాలా ఇవన్నీ ఇట్లా ప్లేట్లో మనం పెట్టుకున్న తర్వాత ఈ చికెన్లోకి మనం కలుపుకోవాలన్నమాట. యాక్చువల్గా మరొకసారి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చూద్దాము, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నెంబర్ వన్గా వచ్చింది మనకైతే. ఇక మొదలు పెడదాము దాంట్లోకి చికెన్లోకి. ఇప్పుడు కడిగిన చికెన్ అంతా పక్కన పెట్టుకున్నాం మనం. ఇక ఈ వన్ బై వన్ ఈ ఐటమ్స్ మొత్తం దాంట్లోకి కలుపుకుందాము. ప్లేట్ తీసుకుని first one by one salt add చేద్దాము. ఇప్పుడు చూశారు కదా, ఈ సాల్ట్ ఇది.
సాల్ట్ రెండు నేనైతే రెండు స్పూన్లు తీసుకున్నాము. మనకంటే తగినంత వేసుకోవచ్చు అనమాట, ఎవరి ఇష్టం వాళ్ళది, కొద్దిగా చూసుకుని వేసుకోండి. మినిమం అయితే రెండు స్పూన్లు వేసుకున్నాము కేజీన్నర చికెన్కి. అట్లాగే మనం పట్టించిన కారం అనమాట, ఇది కూడా రెండు టేబుల్ రెండు మూడు స్పూన్లు వేసుకున్నాము. చూసుకోవాలన్నమాట కారం కొంచెం అటు ఇటు అని. ఈ గరం మసాలా, ఇది మెంతు ధనియాల పౌడర్ అనమాట. ఇది ఈ గరం మసాలా, ధనియాల పౌడరు, కార్న్ఫ్లవర్, ఇవన్నీ ఇలాంటివన్నీ పదార్థాలన్నీ అంటే రెస్టారెంట్ స్టైల్లో కావాల్సినవి ఏంటంటే ఒకటే ఐటమ్స్, ఒకటే అర ఐటమ్స్ మన దగ్గర లేకపోవచ్చు, కానీ ఉంటే అందుబాటులో ఉంటే తెచ్చుకోవటం బెటరు. ఇంకా టేస్ట్గా ఉండుద్ది, ఇంకా హెల్త్ పర్పస్గా బాగుంటుంది మనకి. ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు వచ్చి ఈ మైదా పిండి, మైదా పిండి అంటే ఒక కప్పు వరకు మైదా పిండి. మన ఇలాగే ఉన్న వాటి వరకే ట్రై చేయండి తీసుకోవటానికి. ఇది కార్న్ఫ్లవర్, ఇది కార్న్ఫ్లవర్ ఇది ఇలా మొత్తం వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకటి. ఇది కూడా గరం మసాలా లాంటిది, ఇది కూడా కొంచెం ఐటెం దాంట్లో ఉంది. ఈ పెరుగు ఒక కప్పు పెరుగు, నేను చెప్పా కదా రెండు ఎగ్స్ తీసుకుని దాంట్లో వైట్ సోనం మాత్రమే తీసుకోవాలని. వైట్ సోనం ముందే పగల కొట్టుకుని ఎగ్స్ రెండు పగల కొట్టుకుని దీంట్లో పెట్టుకోవాలి. ఈ వైట్ సోనా యాడ్ చేయాలి. గ్రీన్ మొత్తం పడేసేసి వైట్ సోనా మొత్తం వేసేసేయాలి దాంట్లోకి. ఇలా వేసుకు మొత్తం యాడ్ చేసేసుకుని ఐటమ్స్ మొత్తం. తర్వాత నిమ్మకాయ ఒకటి తీసుకుని ఆ నిమ్మకాయ మనం కట్ చేసుకున్నాం కదా, ఒక నిమ్మకాయ ఉంది, అది కూడా మనం పిండేసుకుని పిండుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది అన్నీ అందుబాటులో ఉంటే చాలా వెరీ వెరీ బాగా టేస్ట్ అయితే ఉండిద్ది. చికెన్ అయితే మనం ట్రై చేశాను కాబట్టి నేను చెబుతున్నాను, మీరు కూడా ట్రై చేయండి చూసి. ఇలాంటి వీడియోలు మరిన్ని మన ఛానల్లో కూడా పెడతాము, అప్లోడ్ చేద్దాము. ఎవరైతే ఈ వీడియోలు చూస్తున్నారో లైక్ చేయండి. మరొకసారి నాకైతే బాగా నచ్చింది, బాగా వచ్చింది ఇది వంట వచ్చి. మేము ఈ ఇట్లా ఈ విధంగా మొత్తం అన్ని మొత్తం ఇప్పుడు మనం కారము, సాల్టు, మైదా పిండి, కార్న్ఫ్లవరు, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు పెరుగు, రెండు ఎగ్ వైట్ ఎగ్స్, రెండు రెండు వైట్ ఎగ్స్ సొన, రెండు గుడ్లు అయ్యి వైట్ ఎగ్స్ సొన మాత్రం, నిమ్మకాయ, ఈ ఐటమ్స్ మొత్తం వచ్చి కలిపేసేసుకుని ఇట్లా కలుపుకుంటూ వన్ బై వన్ నిదానంగా ఒక గంట వరకు పక్కన పెట్టేసేయాలన్నమాట దాన్ని మనం. ఎందుకంటే కలిపేసుకుని ఇవాళ రేపు హోటల్ ఫుడ్స్ మాత్రం చాలా హెల్త్కి చాలా ఇబ్బంది కలుగుతుంది. అందుకని మనం ఇంట్లో ట్రై చేసాము ట్రై చేసుకుంటున్నాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది మాకైతే. ఈ వీడియో అయితే టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. హెల్త్ పర్పస్గా కూడా మెయిన్ ఇంపార్టెంట్ అని మనం రిస్క్ తీసుకుని ఇంట్లోనే ఈ చికెన్ కబాబ్ అనేది ఇలా వెరైటీ వెరైటీ ఐటమ్స్ కూడా చేస్తున్నాము. కలిపేసేసుకోవాలి కొంచెం నిదానంగా. మనం ముక్కలు మొత్తం పట్టాలన్నమాట. ముక్కలు మొత్తం పడితే ఆ మసాలా మొత్తం పడితే బాగుండుద్ది. ప్రతి ప్రతి ఒక్క పీస్ పీస్ పీస్కి పట్టాలన్నమాట. ఇట్లా కలుపుకోవాలి అన్ని ఐటమ్స్ చెప్పాం కదా, పెట్టేసుకోవచ్చు. ఇంకా దీన్ని ఇంకా మనం అనేక ఇక్కడి నుంచి కూడా ఈ కలిపేసిన చికెన్ కబాబ్ చేసుకోవచ్చు.
కాల్చు బాగుంది.
దీన్ని బోన్లెస్ బిర్యానీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా డైవర్ట్ అవ్వచ్చు. బిర్యానీ చేసుకుని దీన్ని కర్రీ కూడా చేసుకోవచ్చు కావాలంటే. కర్రీగా చేసుకుని ఇంకా బిర్యానీ రైస్ పెట్టుకుని బిర్యానీ చేసుకుని దాంట్లోకి యాడ్ చేసుకుంటే chicken sixty five boneless biryani కూడా అయింది. ఇక మనం ఈ chicken sixty five chicken kebab అనేది రెడీ చేసుకుని ఇక బండి తీసుకుని నూనె కొంచెం దాంట్లో యాడ్ చేసుకుని గరం బాగా వేడయ్యేదాకా పెట్టుకుని, బాగా వేడైతే నూనె అయితే బాగా వేడిగా కాలాలి.
ఒక్కొక్క పీసు వరకు వేయించుకుంటా
ఇలా స్పూన్తో ఒక్కొక్క పీసు అంటే పెద్ద పీసులు చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, చిన్న పీసులు చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. మనమైతే చిన్న చిన్న పీసులు అయితే బాగా కొంచెం నూనెలో బాగా వేడిగా బాగా మొత్తం ఉడుకుతాయి అని కొంచెం మనం చిన్న చిన్న పీసులే కొట్టించాము. పెద్ద పీసులు అంటే కొంచెం ఇంకా పెద్ద బండి వెళ్ళి పెట్టేసుకుంటే బెటరు. ఈ చిన్న చిన్న పీసులు అయితే చిన్న బండి అయినా పెట్టుకోవచ్చు, బాగా ఉడుకుతాయి. అవి కూడా ఉడుకుతాయి కానీ ఇదైతే కొంచెం చిన్న చిన్నగా ఉంటాయి అని ఇట్లా ట్రై చేసుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళది, అదంతా మీ ఇష్టం, చేసుకున్న వాళ్ళ ఇష్టం. అయితే నెంబర్ వన్ వచ్చిందనమాట. టేస్ట్ చూసాము మేము. ఈ కాలిపోయిన తర్వాత ఇలా ప్రాసెస్ అనమాట. ఇట్లా ఇక వన్ బై వన్ ఇట్లా సేమ్ అది రెండు బైలా రెండు టూ టైమ్స్ ఇంకో రెండు చిన్న బండి కాబట్టి ఎక్కువ ఎక్కువ పట్టవు కాబట్టి మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకుని దాంట్లో పట్టిన వరకే ఇలా వన్ బై వన్ ఒక
ఒక టెన్ మినిట్స్ వరకు, ఫైవ్ మినిట్స్ అన్నా ఉండాలి, మంచిగా వేగాలి
పట్టేసుకుని ఇట్లా చేసుకోవటము ఇక అయిపోయినట్టు అనమాట. ఇదే చికెన్ కబాబు ఫైనల్లీ చూశారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తినండి, ఎంజాయ్ చేయండి.
ఈ ఐటమ్స్.
ఎలా ఏమైనా ఉంటే కామెంట్లో పెట్టండి. Thank you so much. మన వీడియోని చూసే వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ప్రాసెస్ అండి. ఇది వచ్చి చికెన్ కబాబ్ రెడీ అయిపోయింది. ఇక అంతే. ఇక ఇక వీడియో కానీ తీసేసుకుని కాలంగానే తీసేసుకుని పక్కన పెట్టేసుకోవటం. Thank you so much అండి. బాయ్ ఎవ్రీబడి. బాయ్ అండి. Thank you.